మళ్ళీ ఏమో దయ్యాలు ఉన్నాయా భూతాలు ఉన్నాయా దీంట్లో? మన యాజ్ పర్ జియాలజికల్ ఎవిడెన్స్ ప్రకారం అయితేనేమో పచ్చ గ్రీనరీ ఎక్కడ ఉంటుందో అక్కడ వాటర్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్తాము.
వాటర్
ఇప్పుడు అన్నీ కలిసిన దగ్గర సపోర్ట్ వస్తుంది. ఆ సింగిల్ దాన్ని సపోర్ట్ లేదు. అయితే మరి ఇలాంటి మొక్కలు ఉన్న దగ్గర వాటర్ వస్తాయా రావా అనే విషయాన్ని బయాలజికల్ ఎవిడెన్సెస్ అంటాం ఇవి ఉన్న దగ్గర. ఎందుకంటే ఈ చెట్టు కూడా గ్రీన్గా ఉంది. గ్రీన్గా ఉన్న దగ్గర మరి ఎందుకు పచ్చగా ఉన్నాయి చెట్లు? ఏమన్నా వాటర్ సోర్స్ ఉండాలి కదా. అంటే భూమి ఉపరితలం పైన ఉన్న భూగర్భ జలాలు ఉంటే ఇలాంటి చెట్లు పచ్చగా ఉండే అవకాశం ఉంటుంది.
ఏడ కొట్టాలా?
కాబట్టి మరి ఏ విధంగా ఉంది భూమి లోపల అని చెప్పి చెక్ చేస్తున్నా. లోతు కొడతాను, గట్టి కొట్టాలి. మేకులు చాలామంది గట్టిగా కొట్టకుండా కూడా సార్ మా పాయింట్లో మా ఏరియాలో బోర్ ఫెయిల్ చేసారు సార్ అంటారు. రైతులు ఎట్లయినా తిడుతూనే ఉంటారు. హాయ్, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈ బ్రహ్మజముడు చెట్లు ఉన్నాయి కదా, ఈ ఎడారి ప్రాంతాల్లో ఎక్కువగా మొలుస్తుంటాయి ఈ చెట్లు. నీటి నిల్వలు, భూగర్భ జలాలు ఎక్కడైతే తక్కువ భూమికి దగ్గరలో ఉంటాయో భూగర్భ జలాల లోపల, అక్కడ ఇలాంటి చెట్లు మొలిసే అవకాశం ఉంటుంది. మరి ఇవి ఉన్న దగ్గర వీటిని కదిలిస్తే నీటి చప్పుడు వస్తుంది. రెండు మూడు మొక్కలు కలిసి ఉన్న దగ్గర కదిలిస్తే నీటి చప్పుడు వస్తుంది. ఒకదాన్ని కదిలిస్తే రావట్లేదు. ఏదో మాయ చేసినట్టు మంత్రం చేసినట్టు ఉంది. మరి ఇది నేను ఏదైనా ఏది చేసినా ఒక ప్రాక్టికల్గా చేసి ప్రజలకి చెప్పాలనే ఉద్దేశం మీద, భూగర్భ జలాల మీద అగా అవగాహన రప్పించాలనే కాన్సెప్ట్ మీద ఏ వీడియో అయినా చేస్తాం, మీకు తెలిసిన విషయమే. అయితే మరి ఇక్కడ ఎందుకు ఆ సపోర్ట్ వస్తుంది అని తెలుసుకోవడం కోసం జియో స్కానర్ సహాయంతో ఇక్కడ సౌండింగ్ నిర్వహిస్తున్నా. మరి అది నీళ్ళు వస్తాయా రావా ఏంది అనేది చెక్ చేసి చెప్తా. ఎందుకంటే ఈ రైతు ఎక్కడైతే ఈ అవతల కొట్టు ఈ రైతు భూగర్భ జలాల కోసం మమ్మల్ని ఇన్విటేషన్ ఇచ్చాడు కాబట్టి వాళ్ళకి సక్సెస్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది.
కొట్టాలా మళ్ళీ?
మరి వాటర్ లేదు అని చెప్పడం చాలా ఈజీ, కానీ లేదు అన్న ప్రాంత ప్రాంతంలోనే సర్వే చేయిస్తే అప్పుడు సైన్స్ని నమ్మడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులకి ఈ సైన్స్ మీద అవగాహన, మీరు ఎక్కడో ఉండ అక్కడ జీపీఎస్ లొకేషన్ నాకు పంపిస్తే అక్కడ వాటర్ ఉందా లేదా అని చాలామంది చెప్తున్నా. ఎవరైతే డబ్బులు ఇవ్వలేకుండా ఉంటారో, ఇబ్బంది పడి చాలా బోర్లు ఫెయిల్ చేసుకొని ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు అక్షాంశాలు రేఖాంశాలు మీ భూమి యొక్క బౌండరీస్ని నాకు పంపించినట్లయితే వాటర్ ఉందా లేదా అని చెప్తా. ఈ విధంగా మీకు సహాయం చేయడానికి ముందు వస్తున్నా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.